ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం అందిస్తున్నాను. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో కలిసి దేవుని ఆరాధించే భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చినారు. దేవుని వాక్యంను ధ్యానించక మునుపు ప్రార్థించుకుందాం. కనికరం గల దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడి బలపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము, ఆమేన్. ప్రియమైన వారలారా, కొరింథీయులకు రాయబడిన రెండో పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో పరిశుద్ధుల కొరకు ఇస్తున్నటువంటి సహాయం గురించి పౌలు గారు మాట్లాడుతూ చివరి వచనంలో చెప్పశక్యము కాని వరమునకై దేవునికి స్తోత్రం అంటున్నారు. చెప్పశక్యము కాని వరం, పరిశుద్ధుల కొరకై ఇస్తున్నటువంటి కానుకను బట్టి, వారి కొరకు వీరు ఇస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని బట్టి దేవునికి ఇవ్వదలంచిన వారు బలవంతంగా కాక, కష్టంగా కాక సంతోషంగా ఇవ్వాలి, ఉత్సాహంతో ఇవ్వాలి. అందుకే దేవునికి సంతోషంగా ఇచ్చేవాడిని ఆయన ఇష్టపడుతున్నారనేటువంటి మాటల్ని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. సనుక్కొనక, గొనుక్కొనక, కష్టపడక ఉత్సాహంతో ఇచ్చువానిని. కనుక ఈ ఉదయకాలము ఆ రీతిగా ఇచ్చిన వారు మేలు దీవెనలు పొందుకుంటారని చెప్తూ చివరి వచనంలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్తున్నారు. దేవుడిచ్చే చెప్పశక్యం కానటువంటి వరం, అంటే వివరించడానికి వీలు పడనటువంటిది, మాటల్లో పూర్తిగా వర్ణించలేనటువంటిది, అటువంటి ఒక అద్భుతమైనటువంటి బహుమానము, వరము. మన జీవితంలో ప్రాముఖ్యమైనటువంటి వరము, దీవెన మనం పొందుకున్న రక్షణ భాగ్యం యేసు ప్రభుల వారు ఆ అద్భుతమైనటువంటి వరం. మరి ఎందుకు చెప్ప శక్యము కానిది, ఎందుకు వివరింపలేనటువంటిది, ఎందుకు అది ఇండిస్క్రైబబుల్, ఎందుకు వివరణ చేయలేమంటే, మానవ జీవితంలో అనేక సందర్భాలలో కొన్ని అనుభవం గుండా వెళ్తేనే అర్థం చేసుకోగలుగుతాం. అందుకే దావీదు రాజు గారు ఏమని అన్నారంటే, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని. రుచి చూచి, నేను వ్యక్తిగతంగా నేను రుచి చూసినాను, ఆ రుచి చూడడాన్ని బట్టి నేను గ్రహించగలిగినాను. Taste and see that the Lord is good. నేను రుచి చూసినా కనుక దేవుడు మంచివాడు, మేలు చేయవాడు, ఉత్తముడు అని గ్రహించినాను. ఇది అనుభవపూర్వకంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. కొత్త నిబంధనలోని రెండు సంఘటనల్ని జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. లాజర్ గారు మరణించక మునుపు తన సహోదరులు మరియా మార్తలు యేసుప్రభుల వారు రావాలి అని సందేశాలు పంపుతారు. అతడు చనిపోయిన తర్వాత మూడు రోజుల తర్వాత యేసుప్రభుల వారు వెళ్ళి సహోదరులను కలిస్తే వాళ్ళు అంటారు, అయ్యా మీరు ఇక్కడ ఉండినట్లయితే మా తమ్ముడు చనిపోయేవాడు కాదు. మరియా మార్తలకు యేసు ప్రభుల వారితో ఉన్నటువంటి వ్యక్తిగత అనుభవం బట్టి వారు ఆ మాట చెప్పగలుగుతారు. మీరుంటే మాకు నష్టం జరగదు, మీరుంటే మాకు హాని జరగదు, మీరుంటే మేము ఈ దుఃఖ స్థితిలో ఉండేవారము కాము.
ఇంకొక సందర్భంలో యేసు ప్రభుల వారి శిష్యులతో ఓడలో వెళ్తుండగా పడవలో తుఫాను చెలరేగి పెద్ద గాలి వస్తే శిష్యులు భయపడి, అయా నశించిపోతా ఉన్నాం, నశించిపోతా ఉన్నాం అంటారు. ఆయన గాలిని తుఫాన్ని గదలించి అంతా నిమ్మలమైన తర్వాత శిష్యులు అనుకుంటూ ఉంటారు, ఇతను ఎటువంటి వాడో అంటే. వారికి యేసు ప్రభుల వారితో వ్యక్తిగతమైనటువంటి అనుభవం లేదు, యేసు ప్రభుల వారి శక్తిని గ్రహించలేదు, యేసు ప్రభుల వారు ఎవరో వారు సరిగ్గా గ్రహించలేకపోయారు. మరియా మార్తలు యేసు ప్రభుల వారు ఎవరో ఎరిగినటువంటి వారు, అది అనుభవంలో నుంచి తెలుసుకున్నటువంటి వారు. ఈ శిష్యులు ఇంకా యేసు ప్రభుల వారితో అటువంటి లోతైన అనుభవంలోకి రాలేదు కనుక ఆయన ఎవరో గ్రహించలేకపోతూ ఉన్నారు. ఈ అద్భుతమైనటువంటి చెప్పనాశక్యకరమైనటువంటి వరము ఆయన ఇచ్చిన రక్షణ భాగం యేసు ప్రభుల వారు మన జీవితంలోకి రావడం, అది వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరు అనుభవించగలిగితే అప్పుడు చెప్పగలిగేటువంటిది లేదా గ్రహించగలిగేటువంటి అనుభవం. అది వ్యక్తిగతంగా తెలుసుకుంటారు. యేసులోకి వచ్చిన తర్వాత పొందిన నెమ్మది, శాంతి, సమాధానం, జీవితంలో కలిగినటువంటి గొప్ప మార్పు, మన జీవితం ప్రభుకు మునుపు ఇప్పుడున్నటువంటి స్థితి, మన కుటుంబం అప్పుడు ఇప్పుడు ప్రభులో ఉన్నటువంటి స్థితి, ఇవి గ్రహించి అనుభవంలోకి వచ్చి తెలుసుకోవాల్సినటువంటి గొప్ప సత్యాలు. ఇది నిజంగా దేవుడిచ్చిన బహుమానం. బహుమానం అంటే మనం ఏమి చెల్లించకుండా మనల్ని ప్రేమించి ఇచ్చేటువంటిది. ఈ గొప్ప రక్షణ కార్యం కొరకు మనం ఏమి ఇవ్వలేం, మనం దానికి సమానమైంది ఇవ్వగలిగింది ఏది లేదు. ఆయన మనల్ని ప్రేమించినాడు కనుక తన స్వరక్తం ఇచ్చి, తన ప్రాణం ఇచ్చి మనకిచ్చినటువంటిది. ఆయనలో విశ్వాసంతో దీన్ని మనం పుచ్చుకుంటా ఉన్నాం. దీనికి సమానమైనటువంటిది ఏది లేదు. మనల్ని ప్రేమించి, మన అర్హతను బట్టి కాదు, మన యోగ్యతను బట్టి కాదు, దేవుడు మనల్ని ప్రేమించినారు కనుక మన జీవితంలో ఈ చెప్పనాశక్యకరమైనటువంటి వరాన్ని, ఈ వివరింపలేనటువంటిది, మాటలకు అందనటువంటి ఒక అద్భుతమైనటువంటి శాంతి, నెమ్మది, సమాధానంతో కూడినటువంటి ఈ భాగ్యాన్ని మన జీవితంలో ఇస్తున్నారు. కనుక ప్రియమైన వారలారా, అటువంటి వ్యక్తిగత అనుభవంలోకి వచ్చి ప్రభు ఇస్తున్న రక్షణ భాగ్యాన్ని బట్టి సంతోషిస్తూ దాన్ని పొందుకొని దినదినం ప్రభులో ఎదుగుతూ ఆయన అనుభవాన్ని బట్టి, ఆయన ఇస్తున్న అనుభవాన్ని బట్టి సంతోషిస్తూ దేవుని యందు కృతజ్ఞతలు కలిగి జీవించే భాగ్యము, కృప దేవుడు మనకు కలుగజేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయకాలం వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి మేళ్లతో దీవెనలతో ఆశీర్వదించి మీ శాంతి, నెమ్మది, సమాధానం దయచేయమని, మాతో కూడా ఉండమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. Have a good day.